Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా రుచికరంగా ఉండే సోయాబీన్తో ఈ విధంగా పెరుగు పచ్చడి చేసుకున్నారంటే టిఫిన్స్లలోకి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. మనం ఉదయం పూట టిఫిన్స్లలోకి ఒకే విధంగా రొటీన్గా తినేవి కాకుండా ఇలా స్పెషల్గా చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా సోయాబీన్ తీసుకుని వేడి నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. మరీ ఎక్కువసేపు నానబెట్టామంటే లబ్బర్లాగా సాగుతుందండి సోయాబీన్ అనేది. ఒక ఐదు నిమిషాల పాటు నానితే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా ఇలా ఐదు నిమిషాల తరువాత ఇలా ఒక ఐదు నిమిషాల పాటు హాట్ వాటర్లో నానిన తరువాత సోయాబీన్ని ఇలా చేతితో కాస్త ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం తీసేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ soyabean perugu pachadi అనేది ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి. టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. మనం పొద్దు పొద్దున్నే హడావడి లేకుండా చాలా ఈజీగా ఇలా చేసి చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి టిఫిన్స్లలో. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. హోల్ గరం మసాలా యాడ్ చేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అదేవిధంగా రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చూడండి. మనం రొటీన్గా చేసుకునే కర్రీస్ చాలా సింపుల్ వేలో చేసి చూపించున్నానండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. చక్కగా ఉల్లిపాయ అనేది ఇలా వేగుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఉల్లిపాయ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకోండి. ఉల్లిపాయ వేపుకునేటప్పుడు ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. అప్పుడే ఈ కర్రీ రుచి అనేది చాలా బాగుంటుందండి. ముందుగానే రెండు టమోటాలు మిక్సీ పట్టి పక్కన పెట్టుకో ఉండాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా వేగిన తరువాత టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఈ మసాలా మొత్తం వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో ఇలా మగ్గించుకున్నామంటే తొందరగా మసాలా అనేది మగ్గిపోతుందండి. చక్కగా చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసే వరకు మగ్గించేసుకున్నాము. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. One tablespoon garam masala add చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి.
ఈ Homemade garam masala ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ గరం మసాలా స్పెషల్ ఏంటంటే స్పైసెస్ తక్కువగా ఉన్నాయండి. మనం గరం మసాలా కర్రీలలో యాడ్ చేసిన తరువాత గ్రేవీ చిక్కగా అనేది వస్తుందండి. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ఓసారి లింక్ ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితే ట్రై చేయండి. చక్కగా సోయాబీన్ ఇలా మసాలాలో ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మనం వేసిన మసాలా అంతా సోయాబీన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ వరకు మసాలాలో సోయాబీన్ వేగిన తరువాత ఇందులో మనకి తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని మనం చేసే క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తరువాత చిలికి ఉంచుకున్న పెరుగుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు అనేమి కాదండి, మీరు చేసే క్వాంటిటీని బట్టి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు పెరుగు కూడా ఇందులో కలిసే విధంగా ఓసారి బాగా కలుపుకోవాలండి. నేను చేస్తున్న క్వాంటిటీకి ఒక కప్పు పెరుగు సరిపోయిందండి. పెరుగు అనేది డైరెక్ట్గా అలా యాడ్ చేయకుండా కవ్వంతో చిలుకుకొని యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. చక్కగా ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి యాడ్ చేసుకోండి. కాస్త నలిపి యాడ్ చేసుకుంటే సువాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కాస్త కొత్తిమీర అయినా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే ఖచ్చితంగా tiffins లోకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరెందుకు ఆలస్యం, ఈ soyabean perugu pachadi మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.